హలో అండి, welcome to my channel Kalyani Kitchen Telugu. ఇవాళ స్పెషల్ హెల్దీ అండ్ టేస్టీ పల్లి చిక్కి. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎంతో హెల్దీ అండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా చేసుకొని తిన్నారంటే ఎంతో హెల్దీ కూడా. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం స్వీట్ షాప్లో కొన్నప్పుడు ఎలా అయితే ఉంటుందో అచ్చం అలానే వస్తుందండి. ఈ చిన్న టిప్తో ఫాలో అయ్యి చేశారంటే ఎప్పుడు చేసుకున్నా సరే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చిక్కీకి ఎప్పుడైనా సరే పాకం అన్నది పర్ఫెక్ట్గా ఉంటే చిక్కీ అన్నది కరెక్ట్గా వస్తుందండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను రెండు కప్పుల పల్లీలను అయితే తీసుకుంటున్నాను. ఇవి గ్రామ్స్లో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా వేపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటేనే గింజ లోపల దాకా వేగుతుంది. చిక్కీ తినేటప్పుడు కూడా క్రిస్పీగా ఉంటుంది. పల్లీలు వేగటానికి కొంచెం టైం అయితే పడుతుందండి, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు అయితే. లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేపుకోండి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టారంటే త్వరగా వేగిపోతాయి, కానీ గింజ అయితే లోపల వరకు మాత్రం వేగదు. పల్లీలు వేగినాయో లేదో తెలుసుకోవాలి అంటే ఒక గింజను పట్టుకొని ఇలా నలిపారు అంటే పైన పొట్టు అన్నది ఈజీగా వచ్చేస్తుంది. మనకి ఇక్కడ పల్లీలు పర్ఫెక్ట్గా వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ వేసుకొని వీటిని వేరే ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టంతా తీసేసుకొని పల్లీల్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా చేత్తో నలుపుకున్నారు అంటే పల్లీ అన్నది రెండు ముక్కలు అవుతుంది. ఇలా పల్లీల్ని స్ప్లిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోవాలి. ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే కప్పు పల్లీలకి కప్పు కూడా తీసుకోవచ్చు, కానీ ముప్పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇది గ్రామ్స్లో వచ్చేసి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అయితే తీసుకున్నాను. ఇందులోనే ఒక నాలుగైదు స్పూన్ల వాటర్ కూడా వేసుకొని పాకం వచ్చే వరకు కలుపుకోవాలి. పాకం మనకి దగ్గరకు వచ్చినప్పుడు పాకం ఇలా పొంగొస్తుందండి. ఇలా పొంగొస్తే పాకం మనకి దగ్గర పడినట్లే. ఒకసారి వాటర్లో వేసి చెక్ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకొని దీన్ని చేత్తో మనం విరిచామంటే రెండు ముక్కలు అవ్వాలండి అప్పడంలాగా. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్లు. లేదా సాగుతుంది అంటే మరొక కొంచెం సేపు అయితే పాకాన్ని పట్టుకోవాలి.
ఇలా మనం గిన్నెలో వేసామంటే టంగ్ అని శబ్దం కూడా వస్తుందండి. అప్పుడు మనకి పాకం పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. పాకం అయితే వచ్చేసింది. ఈ టైంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నారంటే చిక్కీ చాలా షైనింగ్గా ఉంటుందండి. ముందుగా వేయించుకున్నటువంటి పల్లీలను వేసి ఒక రెండు నిమిషాలు పాకం అంతా పట్టేలా కలుపుకోవాలి. స్టవ్ ఆపేసి కలుపుకున్నామంటే వెంటనే గట్టిపడిపోతుందండి. స్టవ్ ఆన్లో ఉంచే పాకం మొత్తం పట్టేలా కలుపుకోండి. స్టవ్ ఆపేసి బటర్ పేపర్కి ముందుగానే ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసి మనం వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది తీసేటప్పుడు. లేదంటే ప్లేట్కైనా సరే ఆయిల్ రాసేసి ఇలా వేసుకోవాలి. మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు చపాతీ కర్రకి కొంచెం ఆయిల్ అప్లై చేసి పైన పైన రుద్దుకున్నామంటే పల్చగా వస్తుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది చిక్కీ. ఇలా వేడి మీదే మనకు కావాల్సిన సైజులో ముక్కలను అయితే కట్ చేసుకోవాలి. ఆరిందంటే గట్టి పడిపోతుందండి, మనం ముక్కలు కట్ చేయడానికైతే రాదు. ఎడ్జెస్ని అయితే కొంచెం వదిలేసుకోండి. ఇలా వేడి మీద కట్ చేసామంటే చల్లారిన తర్వాత ముక్కలు అన్నది మనకి ఈజీగా వచ్చేస్తుందండి. చల్లారిన తర్వాత అయితే మనం ఈ విధంగా ముక్కల్ని తుంచుకోవాలి. ముక్కలు తుంచుకున్నప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఒకటి చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. అలాగే అన్నిటిని కూడా ఈ విధంగా ముక్కలుగా తుంచేసుకోవాలి. బటర్ పేపర్ లేనటువంటి వాళ్ళు ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ప్లేట్కి అతుకుపోయినట్లు ఉంటే కొంచెం వేడి చూపించారంటే స్టవ్ మీద పెట్టి ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా మనం చిక్కీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.